Hello friends, welcome to Bebakka vlogs. వృద్ధాప్యం భారమా లేకపోతే ఒక వరమా? మీకేమనిపిస్తుంది? ఒక వరమనే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఎప్పుడూ యవనంలో ఉండిపోము, ఎప్పుడు బాల్య చిన్న చిన్న పిల్లలుగా ఉండిపోము, బాల్యంలో ఉండిపోము, ఎప్పుడు ఉండం. ఒక స్టెప్ బై స్టెప్ అన్నీ పెరుగుతూ అన్నీ ఇప్పుడు ఒక్క అన్నంలో ఒకటే రుచిగాను పుల్లగానో కారంగానో తినలేం కదా, రకరకాలు కలుపుకొని తింటాం. అలాగే ఇది కూడాను వృద్ధాప్యం కూడాను వచ్చిందంటే అన్ని దశల నుంచి మారి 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 అన్ని దశలు చవి చూసి అన్ని రకాలు అనుభవించి వృద్ధాప్యంలోకి వచ్చాం. అందులో కూడా ఏమున్నాయో రుచి చూడాలి కదా. కొంతమంది అర్ధాయుషుతో మధ్యలోనే పోతారు, లేని వాళ్ళు ఇవన్నీ కూడా రుచి చూడగలుగుతారు. దాని గురించి మాట్లాడుకుందాం. జీవితం అండి అరవై తర్వాత కూడా అందంగానే ఉంటుంది. అందంగా ఉండదని ఎవరు చెప్పారు అసలు? ఏదైనా మనం ఆ యద్భావం తద్భవతి, మనం ఏదనుకుంటే అదే. బాగుంటుందంటే బాగుంటుంది, బాగోలేదనుకుంటే బాగోలేదు. కాబట్టి జీవితం అరవై తర్వాత కూడా అందంగానే ఉంటుంది అనుకోండి. మనకి కొంత ఒక దశ వచ్చేసరికి అంటే అరవై దిగించిన పిల్లలు వాళ్ళ వాళ్ళ జీవితంలో బిజీగా అయిపోతారు. అప్పుడు ఏమిటనిపిస్తుంది, ఒంటరిగా ఉన్నాము అనే ఫీలింగ్ చాలామందికి వస్తుంది. నాకేం పని ఉంది, నా నా విలువ ఎవరికీ అక్కర్లేదు, నాతో మాట్లాడాలి, నాతో ఉండాలని ఎవరికీ ఉండదు ఇంకా. కానీ వాస్తవానికి వృద్ధాప్యం ఒక శాపం కాదు, ఒక వరం. ఈరోజు మీకు నేను చెప్పబోయే కథ మీ హృదయానికి హత్తుకుంటుందండి. ఎంత మంచి కథతోటి చెప్తున్నాను వినండి, స్కిప్ చేయకుండా. అనగనగా ఒక ఊర్లోని ఒక డెబ్భై ఏళ్ల రామయ్య అని అతను ఉంటాడు. అతను మన పిల్లలందరినీ మంచి ఉద్యోగం చేశాడు, రిటైర్ అయిపోయాడు. తర్వాత ఏమో పిల్లలందరికీ కూడా మంచి మంచి చదువులు చెప్పించాడు. ఎక్కడ వాళ్ళు పెళ్ళిళ్ళు చేశాడు, పేరెంటాలు చేశాడు, అన్నీ అయిపోయి ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. అన్నీ బాగున్నాయి. కానీ ఆయనకి ఎప్పుడూ ఒకటే దిగులు, ఏంటి నాకు ఇప్పుడు ఇంకేం పని ఉంది? ఇదే క్వశ్చన్ రోజుకు వంద సార్లు వేసుకునేవాడు తనకి తను, నాకేం పని ఉంది, నాకేం పని ఉంది, నాకేం పని ఉందని అదే ప్రశ్న తనలో తను వేసుకుంటూ ఉండేవాడు. అతను ఎక్కడికైనా వెళ్ళిపోదాం ఇది అది అనుకుంటాడు. ఓ పార్కులో కూర్చుంటాడు. కూర్చుంటేనో అప్పుడు ఒక చిన్న కుర్రాడు వచ్చి, తాతయ్య తాతయ్య మీరు వెళ్ళిపోతానంటున్నారు కదా, మీరు లేని పక్షంలోనే మాకు ఎవరు కథలు చెప్తారు, మాతో ఎవరు ఆటలాడతారు, మాతోటి ఎవరు మా నవ్విస్తూ జోకులు చెప్తూ ఉంటారు తాతయ్య అని అడుగుతాడు. పాపం ఆ చిన్న పిల్లడు వచ్చి తాతని. ఇప్పుడు ఈ రామయ్యకి అర్థమైంది, వృద్ధాప్యం అంటే పక్కన పెట్టే వయస్సు కాదు, అది బంగారు సమయం అనుకుని మనం సంతోషించాలి. అప్పటి నుంచి నెక్స్ట్ డే నుంచి డిసైడ్ చేసుకున్నాడు, పిల్లలకి కథలు చెప్పడం ఒకటే కాదు, యువతకు అందరికీ మంచి మంచి సలహాలు ఇద్దాము, ఊర్లో ఎవరికి ఏ అవసరం ఉన్నా నా అవసరం ఎవరికి ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు సాయం చేద్దాము, నా దగ్గర డబ్బు ఉంది కాబట్టి పొలాలు ఉన్నాయి, ఏదో ఆర్థికంగా చేద్దాం, మాట సాయం చేద్దాం, పని సాయం చేద్దాం, ఒంట్లో శక్తి ఉంది కాబట్టి పని సాయం చేద్దాం, ఇవన్నీ చేద్దామని నిర్ణయించుకున్నాడు. నిర్ణయించుకొని అతను ఏమనుకున్నాడంటే, అబ్బా ఇప్పుడు నా జీవితానికి కొత్త అర్థం దొరికిందని చాలా సంతోషించాడు. మన అనుభవాలను అందరితోటి పంచుకునే సమయం వచ్చిందనమాట. అయితే మన వృద్ధాప్యంలో మనం ఆలోచించాల్సిన కొన్ని విషయాలనే అవి విందాం. ఇంకా ఏముంది, నాకు ఇక్కడ భూమి మీద ఏం పని ఉంది కాదు అనుకోవాల్సింది కాదు. బోల్డంత అనుభవం ఉంది, ప్రేమ ఉంది, జ్ఞానం ఉంది, ఇవన్నీ ఎవరికి పంచాలి అని అనుకోవాలి. పెద్దవాళ్ళు లేరనుకోండి, కుటుంబానికి నిలువు నీడ ఉండదు.
వాళ్ళు భారము, పెద్దవాళ్ళు ఇంకా బతికున్నారు, డెబ్బై ఏళ్ళు వచ్చాయి, ఎనభై ఏళ్ళు వచ్చాయి ఇంకా బతుకున్నారని వాళ్ళని తిట్టుకోకండి. వాళ్ళు మీకు ఆశ్రమం, మార్గదర్శకం, ఆత్మవిశ్వాసం అన్నీ నింపే వాళ్ళు అవుతారు. మీకు అన్ని ధైర్యాన్ని చెప్పేవాళ్ళు అవుతారు. కాబట్టి వాళ్ళ మీద విసుక్కోకండి. కాబట్టి పెద్దవాళ్ళు కూడా రండి అరవై ఏళ్ళ తర అరవై సంవత్సరాల తర్వాత అందంగానే ఉంటుందనుకోండి. మీలో మీరు వెలుగు నింపుకోండి. అంతేకాని జీవితంలో ఇంకేమీ లేదు, అరవై ఏళ్ళు వచ్చే ఇక్కడితో నా జీవితం ముగిసిపోయింది, క్లోజ్ అని అన్నీ మూసేసుకోకండి. జీవితం అన్నది ఇంకా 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 వస్తూనే, ఎన్నో అనుభవాలు వస్తున్న కొద్దీ మనం ఎంతమందికో మన అనుభవాలు పంచుతూ ఉండొచ్చు, మనకు తోచిన సలహాలు ఇవ్వచ్చు, తోచిన సహాయం చెయ్యొచ్చు, ఎన్నన్నా చేయొచ్చు. ఇంకేముంది నాకు అరవై ఏళ్ళు వచ్చాయని మనం మూలన కూర్చున్నకుంటే ఇంకా పిల్లల్లో ఉత్సాహం ఏమీ ఉండదు. ఎందుకంటే మేము కూడా రేపు పొద్దున ఇంతే కదా, అయిపోయింది, నాకు నలభై ఏళ్ళు వచ్చి ఇంక ఇరవై ఏళ్ళు నేను ఇలా మంచం ఎక్కిపోవాలి, నేను ఇలాగే కూర్చోవాలి ఇలా అనుకుంటూ ఉంటారు. కాబట్టి అలా అనుకో ముందు మనం అనుకోకుండా ఉంటే వాళ్ళు కూడా అనుకోరు, మన పిల్లలు అనుకోరు. పిల్లలకి మంచి భవిష్యత్తు చూపించవచ్చు, మన అనుభవాలన్నీ వాళ్ళకి పాఠాలుగా పనికొస్తాయి, మనం చెప్పే మాటలన్నీ వాళ్ళ జీవితానికి మంచి దారిని చూపిస్తాయి. కాబట్టి ఎవ్వరూ ఇలా ఏమీ అనుకోకండి. ఇదండి వాళ్ళు నేను చెప్పదలుచుకుంది. ఎలా ఉందో కామెంట్లో పెట్టి ముగించే ముందు కొన్ని మంచి మాటలు చెప్తాను. వృద్ధాప్యం అంటే ఒంటరితనం కాదు, అది పంచే సమయం. అందరికీ మనకున్న కష్టసుఖాలు, మనం అనుభవించిన కష్టసుఖాలు, లేకపోతే మనం అనుభవించిన మంచి చెడ్డ, లేదంటే ఆరోగ్యాల గురించి, చదువు గురించి, ఉద్యోగం గురించి, లేదా ఇంట్లో ఉన్న వాటి గురించి, ఇంట్లో ఉన్న సమస్యల గురించి, ఇవన్నీ కూడా పంచే టైం ఇప్పుడు. ఎందుకంటే పిల్లలకి అవి అనుభవానికి రావు. కాబట్టి ఇవన్నీ మనం చెప్పామనుకోండి, వాళ్ళు మనం ఇవన్నీ వాళ్ళతో పంచుకున్నామంటే చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. మీరు మీ విలువలకు మూలం అయిన వాళ్ళు అవుతారు. వాళ్ళకి పిల్లలకి ఆశల దీపం అవుతారు. మీరు ఉన్నంతకాలం కుటుంబం బలంగా, ధైర్యంగా, సంతోషంగానూ ఉంటారు. కాబట్టి ఎప్పుడూ కూడాను ఎవ్వరూ కూడాను నాకు వృద్ధాప్యం వచ్చింది, నాకేమీ చేత కాదు, నేను ఇలాగే ఉండిపోతాను, నేను ఇలాగే ఇంక అయిపోయింది నా బతుకు, లేదంటే నేను సూసైడ్ చేసేసుకుందామా, ఇంట్లోంచి పారిపోదామా, ఇది చేద్దామా అది చేద్దాం అనుకోండి. ఇన్ కేసు మీకు ఇళ్లల్లోనే ఎవరు సపోర్ట్ లేదు, పిల్లలు వినట్లేదు, చేయలేదంటే నేను మొన్న కూడా చెప్పాను, మంచి వృద్ధాశ్రమంలో చేరి అక్కడ మన ఏజ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళందరితో కలిసి మెలిసి సంతోషంగా జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేయండి. ఎంతో హాయిగా ఎంతో సంతోషంగా గడపగలుగుతారు. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.